మనం osmangunj లో చూస్తున్నాం.
దుకాణంలో
నాకు కొంచెం తెక్కు ఉంది, కానీ దానికి లెక్క ఉంది.
కుప్పలు కుప్పలు పోసుకున్నా కూర్చున్నాం, ఎవరు అడిగేటోళ్ళు.
మొజంజాహి మార్కెట్ నుంచి ఇలా మొత్తం నడుచుకుంటూ వస్తే మీరు బైక్ మీద వచ్చినా కానీ మొజంజాహి మార్కెట్ నుండి ఇలా వస్తే మీకు డౌన్ లో కనిపిస్తుంది osmangunj market. ఈ బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ డౌన్ లోనే ఉంటుంది. ఇదంతా చూడొచ్చు. ఇది ఇది ఒక ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తే మనకు గోకుల్ ట్రేడర్స్ డౌన్ లో ఉంటుంది osmangunj market.
Osmangunj market లోపలికి వచ్చిన తర్వాత ఈ లైన్ లోంచి ఇలా లాస్ట్కి వెళ్తే మనకు వందల ఏళ్ళ పురాతనమైన షాప్ అనేది ఉంటుంది osmangunj లో.
Good afternoon friends, మీరు చూస్తున్నారా I VenkatUday YouTube channel. ఈ రోజు మనం osmangunj wholesale market లో ఉన్నాం. చూడొచ్చు మీరు back side Osmangunj wholesale market ఇది. శివ ట్రేడర్స్ దగ్గర ఉన్నామా. ఇక్కడైతే పురాతనమైనది, ఇది అతి పురాతనమైన షాప్ ఉంది. పెద్ద దుకాణం ఉంది చూడొచ్చు. వందలేళ్ల చరిత్ర ఉంది osmangunj లో. ఎప్పటి నుంచో ఉన్న షాప్ ఇది, వందల చరిత్ర ఉన్న అతి పురాతనమైన షాప్. అందులో చూస్తున్నాం మనం పురాతనమైన షాప్ ఇది. ఇందులో చూడొచ్చు మీరు ఎంత మాల్ ఉంది. ఇక్కడ ఎల్లిపాయ కూడా ఉంది. ఎల్లిపాయ అయితే నలభై రూపాయలకి ఇస్తున్నారు కేజీ కేజీ రేట్లు. అల్లం అయితే ముప్పై అంటున్నారు. అంటే బ్యాగులో తీసుకెళ్ళాలి. హోల్సేల్ బ్యాగులు సిక్స్టీ కేజీ బ్యాగ్ తీసుకుంటే మనకి ఫార్టీ రూపీస్ కేజీ అనేది పడుతుంది.
పెట్టంటే అట్లే ఉండలేడు పొద్దున ఉంటే ఆయన ఆయన తీసుకో ఫస్ట్ ఆయన.
అది కూడా
ఆయన ఇక ఇది
ఈ అమ్మాయిలైనా వచ్చి వచ్చి.
వంద సంవత్సరాలు ఉంటుంది. అప్పుడు ఉన్న గిరాకులు ఇప్పుడు లేవు.
నూరు సంవత్సరాలు అయింది. ఎప్పుడు ఎప్పుడు మొదలు పెట్టింది?
అది ఎప్పుడో మనకు తెలియదు. ఇప్పుడు మనకు తెలిసిన కాడికి అంతా మన అందాగా వంద సంవత్సరాలు అందా అట్లా.
తెలిసి నూరు సంవత్సరాలు.
మనం ఉండబట్టి ఇప్పటికి ఇటుకి ఇరవై ఏళ్ళే. అప్పటికి వెళ్ళి ఇప్పుడు గిరాకులు లేవు.
ఫస్ట్ నుండి అదే అమ్ముతారు కదా
ఫస్ట్ ఉంటా ఫస్ట్ ఉల్లిగడ్డ అల్లం ఉల్లిపాయ అంతే.
ఎప్పటి నుంచి వందల సంవత్సరాల నుంచి.
అదే అది osmangunj అల్లం ఎల్లిగడ్డ osmangunj.
స్పెషాలిటీ ఏముంది ఇక్కడ? వందల చరిత్ర ఉంది కదా ఈ దుకాణం స్పెషాలిటీ
సరే ముందు అప్పుడు ఉల్లిగడ్డలు అమ్ముతారు, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ అమ్ముతారు కాబట్టి గిరాకులు లేవు. దాన్ని బట్టి పొద్దున్న నుండి పొద్దున్న కూర కూర్చుంటున్నారు పోతున్నారు వచ్చి దుకాణంలో కుప్పలు కుప్పలు పోసుకున్నా కూర్చున్నాం, ఎవరు అడిగేటోళ్ళు లేరు.
తప్పక చూడండి. Thanks for watching I VenkatUday YouTube channel.